ప్రకారము, బిఎన్ఎస్ ప్రకారము, ఈవెన్ సుప్రీంకోర్టు అండ్ మిగతా కోర్ట్స్, హై కోర్ట్స్ కూడా చాలా వరకు వర్చువల్ రికార్డింగ్ అనేది కామన్గా కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రెజెన్స్ ఉన్నారనుకోండి, మేము చెప్పింది రాసుకుంటాం, దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కూడా వాళ్ళకు కూడా తెలియపోవచ్చు. ఇంకా మీకు వర్చువల్ మోడ్లో అయితే రికార్డ్ చేసుకోవచ్చు, వీడియో రికార్డింగ్ ఉంటుంది, ఇంకా అథెంటిసిటీ ఉంటుంది, ఇంకా చాలా మీకు బేస్ డాక్యుమెంట్స్ లేకుండా ఈ వీడియోనే ఉంటుంది, కోర్టుకు అది కూడా సబ్మిట్ చేయించుకోవచ్చు. మేము ఇంత ఫెసిలిటీ మేము ఇస్తామన్నప్పుడు ఇంత కోఆపరేట్ చేస్తాం అనుకోండి, ఇంకా గందరగోళాలు లేవు ఇక్కడ.
అంటే కోర్టు కూడా చెప్పింది కదా సార్, కోర్టు కూడా చెప్పింది కదా పోలీసులకు సహకరించాలని చెప్పి కదా.
కోర్టు పోలీసు వాళ్ళకి సహకరించమని చెప్పింది, మేము సహకరించమని చెప్పామా?
అంటే వాళ్ళు వాళ్ళేమో
ఇప్పుడు ఫిజికల్గా ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నలు వేస్తారో వీడియో కాన్ఫరెన్స్ కూడా అవే కదా ప్రశ్నలు వేస్తారు, దానికంటే మించి ఏమైనా వేస్తారా? లేకపోతే ఇంటర్నేషనల్ నుంచి ఏమైనా కొత్త క్వశ్చన్స్ ఏమైనా తీసుకొస్తారా?
వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్పారు సార్? మరి వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్తున్నారు మరి?
అది తెలియదు, ఇంకా వాళ్ళు రిప్లై ఇవ్వాలి.
పోలీసులు ఏమన్నారు?
సార్, పంతొమ్మిదవ తేదీన నాలుగు రోజులు గడువు కావాలని చెప్పి కోరారు. ఆ గడువు ముగిసింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా
వాళ్ళు కాదు, వాళ్ళు తర్వాత సబ్సిక్వెంట్ ఇంకో నోటీస్ పంపించారు. ఆ నోటీస్లో ట్వంటీ ఫిఫ్త్ అనే డేట్ ఇచ్చారు. ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ మాకు ఫీజిబుల్లా కాదని మేము కూడా చూసుకోవాలి కాబట్టి మాకు ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఫీజిబుల్ కాదు కాబట్టి మేము వాళ్ళకి రిప్లై నోటీస్ అనేది పంపించడం జరిగింది.
సార్,
అంటే ఏమని పంపించారు సార్? ఆ నోటీసులో ఏమని పంపించారు సార్? ఆ నోటీసులో ఏమని పంపించారు?
ఆ నోటీస్లో మేమైతే ఈ ఫెసిలిటీస్ అన్ని మేము కోరుకున్నాము. ఇప్పుడు ఆయన ప్రీ ఆక్యుపై షెడ్యూల్స్ ఉన్నాయి, ఆయన ప్రాజెక్ట్స్లో బిజీ ఉన్నారు. ఆ బిజీ ఉన్న కారణం చేతనే ఇప్పుడు మేము రాలేకపోతున్నాము. కాబట్టి మాకు కొన్ని డేట్స్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అని వేరే డేట్స్ మేము కోరడం జరిగింది. క్లియర్గా మాకు సెవెన్ డేస్ ముందు ఇంటి మీకు అందులో ఒకసారి మీరు నోటీస్లో చూసుకుంటే రిప్లై నోటీస్లో క్లియర్ కట్గా మేము ఏమేమి అడిగాము ఏంటని క్లియర్ కట్గా అందులో ఉన్నాయి. సో that
మీరు మళ్ళీ హైకోర్టుని ఏమైనా ఆశ్రయించే అవకాశం
సో వాళ్ళ ఆన్సర్ ఇవ్వకుండా మేము ఇక్కడ
అన్న ఇటు పెట్టండి, పట్టుకుంటారా అన్న కొంచెం?
ఆర్జీవీ గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు సార్?
ఆయన బిజీగా ఉన్నారండి, ప్రాజెక్ట్స్లో బిజీగా ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసులు హెల్ప్ తీసుకుంటున్నట్టు కదా.
వాళ్ళు ఎవరు ఏం తీసుకున్నా ఇందులో అరెస్ట్ చేసేంత అఫెన్సెస్ కావు, దీంట్లో అరెస్ట్ చేయడానికి లేదు. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అయినా కూడా మీకు ఈవెన్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని ఆన్సర్ చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు జనరల్గా మీరే చెప్పండి. కోఆపరేట్ చేయనప్పుడు, అవునా? ఒక లీగల్గా నోటీస్ పంపించడం పంపించినప్పుడు అది కోఆపరేట్ చేయకపోవడమా, కోఆపరేట్ చేయకుండా ఉండడమా?
సార్
వాలంటరీగా మేమే ఆన్సర్ చేస్తున్నాం కదా.
అసలు
ఎప్పుడు
సార్ మీరే
ఆర్జీవీ
కోఆపరేషన్ అంటే ఏంటి? కోఆపరేషన్ అంటే ఏంటి? ప్రతిదీ మేము అందుబాటులో ఉండడము, అందుబాటులో లేకపోవడం అయితే అది నాన్ కోఆపరేషన్ అనుకోవచ్చు. When we are cooperation then where is matter of arrest? So there is no
sir మీరు ఏమైనా
అసలు ఆర్జీవీ
matter of arrest.
sir ఇప్పుడు వచ్చినప్పుడు
మీద పెట్టినటువంటి కేసుల మీద మీరు ఏం మాట్లాడతారు? సెక్షన్
చాలా సింపుల్ కేసులు అండి అవి. ఆన్లైన్లో ఏవో పోస్టులు పెట్టారు, ట్విట్టర్లో పోస్టులు పెట్టారు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టారని చెప్పేసి అని పెట్టారు. అసలు ఏం పోస్టు ఏంటి అనేది మాకు ఓన్లీ నో. ఇంకో విషయం నేను ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నా కూడా, ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు దానికి ఎన్క్లోజర్ కంపల్సరీగా పెట్టాలి. చాలా మంది పెట్టకుండా ఇస్తున్నారు. నోటీస్ అంటే ఓన్లీ ఒక నోటీస్ పేపర్ వన్ పేపర్ ఇవ్వడం కాదు, పేపర్తో పాటు క్రైమ్ నెంబర్ ఏదైతే ఉందో క్రైమ్కి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇవ్వాలి, కంప్లైంట్ కాపీ ఇవ్వాలి. దానికి సంబంధించినవి ఇచ్చినప్పుడు వాళ్ళు కాల్ ఫర్ నోటీస్ అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అక్యూజ్ వస్తారు, అసలు ఏం కేసు పెట్టారు ఏంటని బేసిక్ అతనికే తెలియకుండా ఏం ఆన్సర్ చేస్తాడు?
ప్రస్తుతం ఏపీలో ఇలాంటి కేసులు ఎక్కువ.
అసలు కేసు తెలియాలి కదా. ఇలాంటి కేసులు ఎక్కువ ఉన్నాయంటే మరి అక్కడ ఆ స్టేట్లో ల్యాండ్ ఆర్డర్ అలా ఉంది, ఏం చేయగలుగుతాం?
ఏపీ కాదు కాదు ఎస్ ఏపీ మొత్తం కూడా సోషల్ మీడియా మీద కేసులే జరుగుతున్నాయి కదా.
అవునండి, నేను అదే అంటున్నా. ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇంకోటి చెప్తున్నాను, వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో పెట్టిన పోస్టులకి ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, అదేవిధంగా సిఆర్పిసిలో కొన్ని రూల్స్ ఉన్నాయి. Six months, one year, three years limitations ఉంటాయి. లిమిటేషన్స్ అయిపోయిన కేసులను కూడా పెడుతుంటే ఎవరేం చేస్తారు? దానికి అది కోర్టులో ఛాలెంజ్ చేస్తాం.
అంటే అప్పుడు అప్పుడు పోలీసులు స్పందించలేదు అన్నట్టు అన్నారు.
సి దాన్ని అదే నేను అంటున్నా, లిమిటేషన్స్ అయిపోయిన తర్వాత క్రైమ్ తీసుకురావడం అనేది అది లా ప్రకారంగా స్టాండ్ అవ్వదు. అవి లిమిటేషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి అని మేము దాన్ని ఎగ్జామినేషన్ చేసుకుంటాం, కోర్టులో కాదని
ఇప్పుడు
సార్, ఇప్పుడు పోలీసులను ఏమైనా అడిగారా మీ?
తరపు లాయర్ మాట్లాడుతున్నారు, ఒకసారి లైవ్ లో చూద్దాం.
అలా అలా అవకాశం ఉందా?
See digital policing dot gov dot in అనేసి మీరందరూ చెక్ చేసుకోండి. తెలియకపోతే ట్రైనింగ్స్ వాళ్ళు తీసుకోవాలి. డిజిటల్ పోలీసింగ్ అనేది ఇండియన్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత, కొత్త చట్టాలు వచ్చిన తర్వాత హైబ్రిడ్ సిస్టమ్ అనేది మొదలైంది. విట్నెస్లని అలానే అక్యూజ్లని కూడా వర్చువల్ మోడ్లో తీసుకోండి అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పింది. కాబట్టి కొన్ని సర్కమ్స్టాన్సెస్లో మేము కూడా అదే హైబ్రిడ్ సిస్టమ్ని అమలు చేయండి. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ డిలే అవ్వకుండా మీకు ఇన్వెస్టిగేషన్ త్వరగా కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రెజెన్స్ అనేది మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ప్రీ షెడ్యూల్ అయిపోయింది కాబట్టి అని ఆ మోడ్ని మేము మీరు అడాప్ట్ చేసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి అని చెప్పేసి అని కోరున్నాము.
అంటే అది సివిల్ కేసులకు ఉంటుంది కదా ఎక్కువ, క్రైమ్ క్రైమ్ కూడా
లేదండి, criminal criminal criminal
సార్ సార్ ఇప్పుడు
క్రిమినల్ కేసులు.
criminal criminal కేసెస్లో కూడా అలాంటివి అలౌడ్ ఉన్నాయి.
ఏ కే- అంటే ఇప్పుడు డైరెక్ట్
ఒకటి మొదటిసారి మీరు విచారణకు హాజరు కావాలని నోటీస్ జారీ చేసినప్పుడు
గందరగోళం ఏముంది? ఇప్పుడు నీకు పని ఉంది, పని లేనప్పుడు నువ్వు ఎక్కడ పని లేనా కాముగా ఉంటావు. పని ఉన్నప్పుడు ఏం చెప్తావు? నాకు ఆ టైంలో కుదరలేదు, మళ్ళీ టైం కావాలని అడుగుతావు. యాజ్ it is అదే అడిగాం. దీంట్లో గందరగోళం ఏముంది?
అంటే ఆర్జీవి గారు
ఇప్పుడు ఏ వ్యక్తికైనా స్వ- స్వచ్ఛ- స్వ- స్వతంత్రంగా వాళ్ళ యొక్క షెడ్యూల్స్ ని చూసుకొని ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయాలి. అరెస్ట్ ఎప్పుడు చేస్తారు? కోఆపరేట్ చేయనప్పుడు. కోఆపరేట్ చేస్తాను కుర్రో ముర్రో అని మొత్తుకొని మేము లెటర్లు రీప్లైలు ఇస్తున్నప్పుడు ఇంకెక్కడ గందరగోళం ఉంటుంది? ఇక్కడ గందరగోళం ఎవరు సృష్టిస్తున్నారు?
సార్ ఫిజికల్ గా ఫిజికల్ గా విచారణకు హాజరు కావచ్చు కదా సార్, ఎందుకు అంటే వర్చువల్ గా ఎందుకు పోవాలనుకుంటున్నారు?
మీ మీరందరూ మీ మీడియా అందరికీ నేను కోరేది ఒకటే, ప్రజలకు మీరు కూడా చెప్పండి. ప్రతి ఒక్క కేసుల్లో ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే article nineteen, article twenty one అనేది ప్రతి ఒక్కరు అమలు చేసుకోవాలి. ఒకవేళ చిన్నాలు ఇలాంటి కేసెస్ కానీ పడినప్పుడు వాళ్ళ యొక్క జీవనోపాధాన్ని పక్కన పెట్టేసి కేసెస్కి అటెండ్ అవ్వాలన్నప్పుడు వాళ్ళ యొక్క రిప్లై పంపించేసి ఎప్పుడు వస్తాము ఎప్పుడు రాము అనేది క్లియర్ కట్గా పోలీస్ వాళ్ళకి చెప్పొచ్చు. సో అదే మేము చెప్తున్నాము. కాబట్టి పోలీస్ వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న కేసెస్లో కూడా ఇది హీనియస్ క్రైమ్ కాదు కాబట్టి ఇన్వెస్టిగేషన్ అంత త్వరగా ఇది కంప్లీట్ చేసేసి అంత లీగల్ ఇంజరీస్ ఏం జరిగిన కేసెస్ కాదు. ఇవన్నీ ఓన్లీ వర్చువల్లో జరిగిన కేసెస్ అవునా కాదా అని చెప్పేసి టైం పడుతుంది.
ఏయ్
అది ఐఓ డిసైడ్ చేస్తారు. మాకున్న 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 వెసులుబాటు ప్రకారము, లా ప్రకారము మాకేవైతే ఫెసిలిటీస్ మేము కావాలని కోరుకుంటున్నామో ఆ ఆ ఫెసిలిటీస్ అన్ని మేము అడగడం అయితే కోరడం అయితే జరిగింది.
అరే ఎక్కడ చేస్తావు నీకు రిపోర్టర్ల తలనే వస్తుంది నాకు, అసలు ఇదే కనబడతలేదు ఎక్స్పోజర్.
ఇంకా వాళ్ళు ఏం రీప్లైలు ఇవ్వాలి ఇస్తారో ఏంటనేది మేము కూడా ఒకసారి
ఏమేమి ఫెసిలిటీ
సార్ హైకోర్టు హైకోర్టుకు ముందస్తు అంటే అరెస్ట్ చేస్తారని చెప్పి ముందస్తు బెయిల్కి వెళ్ళారు, ఎట్లా?
మీరు ఎప్పటి ఎప్పటి వరకు గడువు అడిగారు?
అది ఎవరు సి ఒకటి యాంటిసిపేషన్ అంటే ముందు జాగ్రత్త తీసుకోవడంలో ఎవరైనా తీసుకుంటారు కాబట్టి అదే విధంగా మేము కూడా ముందస్తు జాగ్రత్తలు మేము కూడా తీసుకుంటున్నాం.
మైక్ కొంచెం కిందికి పెట్టానా? లోగల్ కిందికి లోగల్ కిందికి పెట్టానా?
ఎందుకంటే పోలీసు వాళ్ళు ఎవరు, ఇంకో విషయము, ఇప్పుడు ఇక్కడికి ఆంధ్ర పోలీసు వాళ్ళు వచ్చున్నారు, ఇది తెలంగాణ జ్యూరిస్డిక్షన్. పాస్పోర్ట్ లేకుండా అదే విధంగా లోకల్ ఇంటిమేషన్స్ లేకుండా ఏమీ లేకుండా డైరెక్ట్ గా పోలీసు ఎలా వచ్చేస్తుంది?
పోలీసు వాళ్ళనే రావచ్చు సార్, అంటే అంటే అరెస్ట్ చేసే సమయంలో
రావడానికి లేదు. బై the way మీకు క్లారిటీ ఇస్తున్నా, పోలీసు వాళ్ళు ఏ స్టేట్ లో పడితే ఆ స్టేట్ లో పర్మిషన్ లేకుండా పాస్పోర్ట్ లేకుండా రావడానికి లేదు. మీడియాలో అందరూ వేయండి, వాళ్ళకి పాస్పోర్ట్ ఇష్యూ చేయాలి తెలుసా మీకు?
మొన్న మొన్న మరి ఆర్జీవి గారు.
కన్సర్న్ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ హెడ్స్ ఎవరైతే ఉన్నారో పాస్పోర్ట్ ఇచ్చి పంపించి లోకల్ పోలీస్ స్టేషన్ లో అక్కడ ఇంటిమేషన్ ఇచ్చి మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి.
అంటే ఏ కేసులో కూడా అరెస్ట్ ఏ కేసులో కూడా.
ఏ కేసు అది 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 కొన్ని కేసెస్లో మాత్రమే ఉంటాయి. అవి హీనియస్ క్రైమ్స్. అవి ఏవి మర్డర్లు, రేపులు, అమ్మాయిలు ఎత్తుకపోవడము, లేకపోతే దొమ్మిలు, దోపిడీలు ఇలాంటి జరిగిన కేసులో. ఇది ఆన్లైన్లో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పేసి ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఎవరి మీద పోస్ట్ పెడితే ఎవరో పోయి కంప్లైంట్ పెడితే ఇంకొకరి మీదకి రావడం ఏంటి? అసలు ఆ వ్యక్తి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అని కంప్లైంట్ చేశారు. ఓకే మంచిది, కంప్లైంట్ చేశారు కాబట్టి పోలీసులు కంప్లైంట్ కట్టారు, మమ్మల్ని అడిగారు మీరు ఇలా పోస్ట్ పెట్టారా లేదా ఏంటి చెప్పండి డీటెయిల్స్ ఇవ్వండి, నోటీస్ పంపించారు. ఆ నోటీస్కి రిప్లై ఇచ్చాము. దాంట్లో అంత భయభ్రాంతాలు చెందాల్సిన అవసరం ఏముంది? దీంట్లో ప్రజెన్స్ కావాలనుకున్నప్పుడు అంత.